నువ్వు ప్రేమించేవాడిని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాడిని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది రెండే ఎంత మంచి మాట చెప్పారు కదా యా యారామూర్తి నీకు ఈ వాహం అయింది కదా నీ పిల్ల నేను ఏమించే చేసుకుందా అది ప్రేమించి చేసుకుందో లేదో నాకు తెలియదు కానీ నేను ప్రేమించిన పిల్లే వేర్రా ఎవరా ఎవరా ఎవరు నాయుడా అవును పెద్దయ్యా బాగున్నావా నాయుడు ఉన్నాను పెద్దయ్యా వేగంగా పోగు చూసిపో అలాగే నేను చూసిపోవాలట వీడు నడవడానికి చేతిలో కర్ర పక్కన మనిషి కావాల్సి వచ్చింది వీడంతా ఎందుకు బతకడం పుట్టారు అనుభవించారు ఓ సుక్క వేషం తాగి చచ్చిపోవచ్చు కదా వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా పోస్ట్ మార్టం పంపిస్తారా వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి యాతన పక్క వాళ్ళకి యాతన ఏం పిల్లలారా స్కూల్ పోతున్నారా పోండి పోండి బాగా చదువుకోండి వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా మన దేశంలో ఎవడైనా నిరుద్యోగు ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడే ఉంటాడు కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు బతుకుతున్నాడు ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే పిల్లలకు చదువు చెప్పడానికి అనుకుంటున్నావా అదేం కాదు బాగా డబ్బులు పొందడానికి నాయుడు గారు వస్తున్నాడు రా భజన గడు నాయుడు గారు ఏంటయ్యా రామకోట గారి పెళ్ళం ప్రతినించిందండి మగబిడ్డ కాదండి ఆడపిల్ల అవునండి మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు మూడు ఆరు తొమ్మిది అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి అయ్యా నేను అప్పుడే అనుకున్నానండి కొన్నాళ్ళుగా మీ మొహం మారుతూనే ఉందండి మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్ల అని మీరే పురుడు పోచున్నట్టు ఖచ్చితంగా చెప్పేశారే మీరు ఎలా చెప్పగలిగారు అయ్యా పూర్వం మీ మొహం ఎలా ఉండేదో తెలుసండి ఎలా ఉండేది ఎర్రచంద స్మగ్లర్ వీరప్ప మొహంలో ఉండేది ఎప్పుడు శ్రీనివాసరావు వచ్చే ఆదివారం మన వెల్లటూరు కుస్తీ సాధులకి కొనుగోళ్ల కుస్తీ వస్తాదులకి మాత్రమైన కుస్తీ పోటీలు జరుగుతాయి కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం ప్రవేశం ఉచితం బ్రహ్మాండమైన ఈ కుస్తీ పోటీలను చూడ్డానికి వచ్చిన పెద్దలారా పిన్నలారా సోదర సోదరి మణులారా మీ అందరినీ సహృదయంతో సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం ఈ కుస్తీ పోటీలకు మన వెల్లటూరు చైర్మన్ జనాబ్ సయ్యద్ అలీ అబ్దుల్ ఖాదర్ గారు అధ్యక్షత వహించి ప్రారంభిస్తారు మొదటి పోటీలో పాల్గొనే మల్లయోధుల పరిచయం వెల్లటూరికి చెందిన రామదాసు ఆయన్ని ఎదిరించే కైకలూరు కృష్ణమూర్తి Hæ? పోటీలో గెలిచిన వారు వెల్లటూరు రామదాసు తరువాత మీరు ఆదురుదాగా ఎదురు చూసే ముఖ్యమైన పోటీ పంజాబ్ పహిల్వాన్ సింగ్ ఆంధ్ర పహిల్వాన్ ఆనందరావు కర్ణాటక పహిల్వాన్ గుండు బసవన్న వంటి ఎందరో యోధుల్ని చిత్తు చేసి కుస్తీ ప్రపంచానికే మడిమగుటంలా వెలిగే తాతలూరు సుందరమూర్తి తాతలూరు సుందరమూర్తిని ఎదిరించేది బెల్లటూరు సింహం రాజమండ్రి రాజయ్య కాకినాడ కాంతారావు నెల్లూరు మాధవయ్య గుంటూరు గోవిందయ్య ఇలాంటి మహామహాయోధుల్ని రెప్పపాటు కాలంలో మట్టి కరిపించిన మన బెల్లటూరు పహిల్వాన్ వీర భద్రయ్య పోటీలో గెలిచిన వారు తాతలూరు సుందరమూర్తి మీ అందరి ఎదుట నేను సవాల్ చేస్తున్నాను నన్ను ఎదిరించడానికి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రావు మీ అందరినీ సవాల్ చేసే ఈ సుందరమూర్తితో ధైర్యం ఉంటే ఎవరైనా పోటీ పడచ్చు అయ్యా మిమ్మల్ని ఈ వెళ్ళ ప్రజలకి కలేజా లేదా ఐదు నిమిషాలు టైం ఇస్తాను ఈ ఊళ్ళో ఎవడైనా మగాడు ఉంటే నా నిద్రించొచ్చు రండి ఎక్కడికి తమాషా చూడు బావా ఏమిటి ఏం బావా నువ్వు మగాడివేగా వాడు సవాల్ చేస్తుంటే ఊరుకుంటావేంటి వెళ్ళి వాడి సంగతి చూడొచ్చుగా నేనా మరి నేనా బావా నన్ను చేసుకోవాలనుకుంటున్నావుగా నువ్వు ఒక మగాళ్ళ వాడిని చిత్తు చేసిరా అప్పుడు నేను నేను చేసుకుంటాను నిజంగానా నిజంగానే రండి రండి ఇక్కడ మగవాళ్ళు ఎవరు లేరా ఉన్నానరాన్ నువ్వు మగాడి

ఇంకా ఎవరైనా బలమైన మగాళ్ళ నుంటే రావచ్చు సుందరమూర్తి నువ్వా ముసలాడా నువ్వు నాతో పోటీ పడతావా ఉండండి అందరూ ప్రశాంతంగా కూర్చోండి నిశ్శబ్దం అయ్యా బహుమతి ఇలా పట్టండి సుందరమూర్తి రండి తీసుకోండి బలం ఒక్కటే ముఖ్యం కాదు అనకువా ఉండాలి నన్ను క్షమించండి అయ్యా లేవండి పట్టు నువ్వెందుకు గోడాలో దూకావయ్యా నిన్న పొమ్మన్నారు అమాయకుడు తీసుకెళ్లి వేడి కాపడ పెట్టండి ఏం పండ్రయ్యా మనకున్నది సరిపోదట్రా పది కాసుల గొలుసు పదివేల రూపాయలు కావాలని దెబ్బలు తినొచ్చావే అమ్మా రా అమ్మ విజయా వీడికిన్నేళ్ళు వచ్చినాయి ఇప్పటివరకు వీడి ఒక్క రోజు కూడా వాడి నాన్నగారు కొంటారు గారు ఎవరితోనో కుస్తీ పట్టి దెబ్బలు తినొచ్చాడే నా కొడుక్కుడు నాకు బాగా తెలుసు వాడంతట వాడుగా వెళ్తుండడు ఏ ముద్రష్ట పొడిలో వాణ్ణి ఉసి కలిపి ముందుకు తోస్తుంటారు వాడు బాగా పడ్ర నాగ రావదమ్మా నువ్వు ఊరుకో అమ్మా విజయ నువ్వు కూర్చో అమ్మా నువ్వు వీళ్ళు విజయ్ కాఫీ పెట్టు పోమ్మా బావా నన్ను క్షమిస్తావా నా వల్లే కదా నీకు ఈ బాధంతా ఇదొక బాధ విజయ నీకోసం నేను ఎన్ని బాధలనా భరిస్తాను ఎందుకు బావా నా మీద ఎంత ఆశ పెట్టుకున్నావు నువ్వు అత్త కొడుకువే నాకు బావ వరసే నీ మీద నాకు అభిమానం ఉంది గౌరవం ఉంది కానీ నీ మీద నాకు ఆశ కలగలేదే నేను నిన్ను భర్తగా ఎప్పుడో కల్లోనైనా ఊహించుకోలేదు బావా ఒకవేళ చదువు కోసం పట్నం పోకుండా ఇక్కడే ఉన్నట్టయితే నిన్ను చేసుకునేదాన్నేమో చదువుకి పట్నం వెళ్ళడం వల్ల నా మనసు మారిపోయిందో ఏమో నాకే తెలియలా నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను నిన్ను చేసుకుంటానని నువ్వెలా తప్పుగా ఊహించుకున్నావు బావా చిన్నప్పటి నుంచి నీ మీదే ఆశ పెంచుకున్నాను అందుకే వివాహం అంటూ చేసుకుంటే వివాహం అనేది రెండు శరీరాలు కలవడం కాదు రెండు మనసులు ఒకటవ్వాలి నేను నిన్న ఎద్దేవా చేశాను ఏడిపించాను కూడా అదో తమాషా ఇంకెప్పుడు నీ మనసు బాధ పెట్టను చూడు బావా నువ్వు ఊరికే నా గురించి ఆలోచించుకో బావా బంధుత్వం వేరు బంధం వేరు నువ్వు మరెవరినైనా వివాహం చేసుకుని సంతోషంగా ఉండు ఈ విజయ్ని మర్చిపోబావా బావా నీ ఒళ్ళు మాత్రమే కాదు నీ మనసుని గాయం చేశాను నన్ను క్షమించు నేను మరెవరినైనా నా మనసులో తలుచుకుని నిన్ను కాదంటున్నానని నువ్వు అపార్థం చేసుకోకు నిజం చెప్తున్నాను ఇంతవరకు నా మనసులో నేనెవ్వరికీ స్థానం ఇవ్వలేదు ఇంకోటి చెప్తున్నాను ఒకవేళ మా అమ్మ నాన్న నిన్నే చేసుకోమని బలవంతం చేస్తే వాళ్ల మాటకి నేను ఎదురు చెప్పను ఏమంటే ఆడపిల్లైన నా దృష్టిలో నవమాసాలు మోసి ఈ రూపాన్ని ప్రపంచంలోకి తీసుకొచ్చి దానికి పేరు పెట్టి పోసి చదివించి మనిషిగా తీర్చిదిద్దిన తల్లిదండ్రుల కంటే ఎవడో భర్తనే పేరుతో అధికారం చెలాయించడానికి వచ్చే మగాడు నాకు ముఖ్యం కాదు మా అమ్మ నాన్నే నాకు ముఖ్యం